హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి వినాయక చవితి. నేను ఈ వ్లాగ్ను వచ్చేసి వినాయక చవితి రోజు షూట్ చేశాను. టెంపుల్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఏంటంటే ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా కంపల్సరీ టెంపుల్లో ఏంటంటే మాకు లంచ్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా అదే ప్రసాదం లాగా అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వినాయకుడిని కూడా పెట్టారు అక్కడే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ కంపల్సరీ టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి టెంపుల్కి వెళ్ళేసి ఇంకా అలాగే ప్రసాదానికి కూడా తీసుకోవడానికి వెళ్ళాలి. అందుకని వెళ్తున్నాము. ఇంకేంటంటే ఈవినింగ్ పార్టీ కూడా ఉండిద్ది. మార్నింగ్ అంటే పూజ, ఈవినింగ్ మళ్ళీ కంపల్సరీ ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా అంటే దానికి సంబంధించిన పార్టీ అయితే మాకు కంపల్సరీ ఉండిద్ది. దాన్ని చాలా గ్రాండ్గా చేస్తారు. ఈరోజు అంత గ్రాండ్గా చేస్తారో లేదో తెలియదు కానీ కాకపోతే ఈవినింగ్ కూడా వెళ్తాము. ఆ రెండు కలిపి నేను షూట్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి మేము దగ్గరలోనే పక్కనే టెంపుల్ ఉంది. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడే ఫినిష్ చేసి ఫస్ట్ అయితే దేవుణ్ణి అంటే పూజ చేసుకొని, పూజ అయిపోయింది ఆల్రెడీ, దర్శనం చేసేసుకొని తర్వాతకి లోపలికి వెళ్ళి తినేసి వస్తాము ఒక పూటకైతే. తర్వాత మళ్ళీ ఈవినింగ్ యాజ్ టీజ్గా వేరే పార్టీ ఉండిద్ది. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే కంపల్సరీ ఇంట్లో ఏమి వండుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా అన్నీ కూడా మనకి క్యాంపస్లోనే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే వెళ్ళడం ఒక్కటే కొంచెం మనకి నచ్చితే వెళ్ళొచ్చు, లేదంటే వదిలేసేయచ్చు. అది కూడా ప్రాబ్లం ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. వెళ్ళాలి అనుకుంటే వెళ్తాము, లేదంటే స్కిప్ చేసేస్తాము. అలా ఉంటుంది. ఈరోజు వచ్చేసి నేను వెళ్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఆడుకుంటారు ఒకటి, ఇంకా ఫ్రెండ్స్తో మంచిగా కొంచెం సరదాగా ముచ్చట్లాడుకోవచ్చు అని చెప్పేసి కంపల్సరీ అయితే నేను వెళ్తాను. ఇది టెంపుల్ క్యాంపస్. ఇంకా ముందు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి టెంపుల్కి సంబంధించిన మండపం ఇది. ఏ ఫెస్టివల్ జరిగినా కూడా ఈ మండపంలోనే జరుగుతుంది. దీనికి ఆపోజిట్లో వచ్చేసి టెంపుల్ ఉంది. ఇంకా ఫుడ్ అంతా కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తారు టెంపుల్ లోపల. ఇంక ఈరోజు వచ్చేసి ఇక్కడ వినాయకుడిని పెట్టారు. ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి ఒకసారి దర్శనం చేసేసుకుని వచ్చేద్దామని చెప్పేసి వినాయకుడి దగ్గరికి వచ్చాం. పూజ అయితే అయిపోయింది. మార్నింగే చాలామంది పూజకు వచ్చి కూర్చొని ఇంకా తర్వాత లంచ్ చేసి వెళ్తారు. మేమైతే పూజకి రాలేదు కానీ ఇంకా పూజ అయిపోయిన తర్వాత వచ్చాము. వచ్చేసి ఒకసారి వినాయకుడిని దర్శనం చేసుకొని వెళ్దాము అని చెప్పి. కాకపోతే ఏంటంటే మన సైడు ఉండే ప్రసాదాలు వేరు, ఇక్కడ ఉండే ప్రసాదాలు వేరు ఉంటాయి. ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది, వీళ్ళ కల్చర్ వేరుంటుంది, మన కల్చర్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రసాదాలు అయితే నాకైతే కుడుములు అయితే ఎక్కడా కనిపించలేదు. మన సైడ్ అయితే కుడుములు కంపల్సరీ ఉంటాయి కదా, వినాయకుడికి ఇష్టమైన కుడుములు అని చెప్పేసి. ఇక్కడైతే నాకు కుడుములు అయితే ఎక్కడా కనిపించలేదు. ఇంక అందరూ ఏంటంటే దండం పెట్టేసుకొని అక్కడ ప్రసాదం తీసేసుకొని తర్వాతకి ఇక్కడ పంతులు గారు కూర్చొని అందరికి చేతులకి ఏదో కడుతున్నారు. కాకపోతే నేను కట్టించుకోలేదు కానీ ప్రసాదం ఒక్కటైతే తీసుకున్నాను.
బేసిక్గా ఏంటంటే నేను చెప్పాలంటే క్రిస్టియన్ని, ఇంకా అందుకని అసలు ఏం చేయాలి, ఎలా దండం పెట్టుకోవాలి ఇవన్నీ ఏమీ తెలియదు. బట్ కాకపోతే నేను ప్రతి ఫెస్టివల్కి వస్తాను, కంపల్సరీ అటెండ్ అవుతాను, ఇంకా దేవుడికి అలా పెట్టేసుకుంటాను. అంటే మనకి మనసులో ఉంటే చాలు కదా అన్నట్టు నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని నాకు ఇబ్బంది ఏం అనిపించదు. ఇక అందుకని నేను కంపల్సరీ వచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టేసుకొని ప్రసాదం అయితే తీసుకుంటాను. నాకు దేవుడు అంటే నేను క్రిస్టియన్ కాబట్టి నాకు ఆ ఫీలింగ్ అనేది ఏం ఉండదు. లోపల ఏంటంటే నాది నాకు ఉంటుంది కాబట్టి నేను ఫ్రీగానే వచ్చేసి వీళ్ళలో కలుస్తాను. అదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు అనుకోవచ్చు సరిగా పెట్టుకున్నానో లేదో దండం అని చెప్పేసి, అందుకని చెప్పాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా భోజనానికి వచ్చేసి ఇందులో కిచిడి పెట్టారు. కిచిడి ఇంకా ఎప్పుడు సేమ్ ఫుడ్డే ఉంటుంది యాజ్ యూజువల్ అన్నట్టు. అంటే టమాటా కట్ట అని ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్స్, ఇంకా అందులో ఖర్జూరాలు అవి వేసి చేస్తారు. మొత్తం స్వీటే ఉంటుంది. ఈ ఫుడ్ మొత్తం కూడా స్వీట్గా ఉంటుంది. ఇంకా అక్కడ పాపడ్స్, ఇంకెక్కడ స్వీట్ ఉంది. ఆల్మోస్ట్ అయిపోయినాయి మేము వచ్చేసరికి. నేను వచ్చేసరికి 2:30 అయిపోయింది. నాకేంటంటే 1 o'clockకి బాబుకి క్లాస్ ఉంది. క్లాస్ అటెండ్ చేసి వచ్చేసరికి 2:30 అయిపోయింది. 2కి క్లాస్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత రెడీ అయ్యి వచ్చేసరికి 2:30 అయిపోయింది. ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయిపోయాయి. ఇంకా లాస్ట్కి ఈ కిచిడి, ఇంకా కొంచెం కర్రీస్ ఉన్నాయి. మా హస్బెండ్ కూడా ఇంకా అప్పుడు 3కి అలా వచ్చారు. ఇంకా లాస్ట్కి మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవే తిన్నాం. ఇంకా పూరి అని ఇంకా ఉంటాయి కొన్ని ఐటమ్స్, అవన్నీ అయిపోయాయి. అయినా పర్లేదు ఉన్నవాడితో అడ్జస్ట్ అవుదాం అని చెప్పేసి వచ్చాం. మాకేంటంటే ఆ కప్స్లో కనబడుతుంది కదా, అదొక్కటి ఉంటే చాలు అనిపిస్తుంది. మేము అది బాగా తింటాము. ఇంకా మిగతా ఏమి తిన్నా తినకపోయినా, ఎందుకంటే కొంచెం వీళ్ళ ఫుడ్ డిఫరెంట్గా ఉంటుంది ఆ టేస్ట్ అనేది, అందుకని చెప్పి అంత ఎక్కువ తినలేము. ఇంకా మా పాప ప్లేట్ చూస్తే అందులో ఏం ఉండదు. ఒక 2 స్పూన్లు లేదంటే ఒక చిన్న గరిటె అన్నం ఉంటుంది. ఇంకా అంతకుమించి ఏమి తినదు. వీళ్ళైతే కేవలం ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి వస్తారు. ఇంకా వీళ్ళ కోసం నేను కూడా కంపల్సరీ వస్తాను. చెప్పా కదా, మా పిల్లలు కానీ మేము కానీ ఎక్కువగా ఇష్టపడి తినేది ఏదంటే ఈ కీర్ ఒక్కటే. వీళ్ళు ఈ కీర్ చాలా బాగా చేస్తారు, రైస్తో చేస్తారు, చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. జస్ట్ చిన్న ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక 10 మందికి సరిపోయిద్ది. అట్లా చేస్తారు. ఎలా చేస్తారు అన్నది నాకు కూడా తెలియదు. అంటే కొంచెం ఐడియా ఉంది, బట్ కాకపోతే అంత వాళ్ళు చేసినంత బాగా రాదు మనకైతే. ఇంకా తర్వాత తినేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వచ్చాం. ఆ రోజు ఫుల్ ఎండ ఉంది అసలు. మన సైడ్ ఏం వరదలు వచ్చి అంత కొట్టుకుపోతుంది, ఇక్కడేం ఎంత విపరీతంగా ఎండ ఉందంటే అసలు టెంపుల్లో ఉన్నంతసేపు చెమటలు కారిపోతున్నాయి అంటున్నాను. ఇంకా చిన్నపిల్లలు అయితే మస్తు గోల గోల ఏడుస్తున్నారు అసలు, ఎండకు తట్టుకోలేక అంత వేడి ఉంది. ఇక ఫైనల్గా అయితే తినేసి 3:30 ఆ టైంలో అయితే మేము ఇంటికి వచ్చేసాము. మీకు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఈ బ్లాక్స్, ఇవన్నీ కూడా సి టైప్ క్వార్టర్స్. మేము వచ్చేసి నా ఆపోజిట్లో ఏదైతే ఉందో అదే బ్లాక్లో ఉంటాము మేము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇంకా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ ఈవినింగ్ పార్టీకి 7కి 7:30కి అలా రెడీ అయ్యి మళ్ళీ నైట్ డిన్నర్కి వెళ్తాము. అంటే నైట్ కూడా మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ చూసేసి ఫస్ట్ తర్వాతకి ఇంకా పిల్లలు ఏమన్నా ఎందులోన్నా పార్టిసిపేట్ చేస్తే వాటి కోసం ఉండేసి తర్వాత మళ్ళీ నైట్ ఇక అట్లా ప్రోగ్రామ్ ముగించుకొని అయితే వస్తాము. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమైందంటే ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ 5 ఆ టైంలో అయితే భయంకరంగా వర్షం పడింది. అమ్మయ్య అనుకున్నాం. ఎంత వేడంటే ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళినప్పుడు ఆ వేడికి అసలు తట్టుకొని సాయంత్రం వెళ్ళలేమేమో అనుకున్నాం. కానీ చాలా పెద్ద వర్షం పడింది, చాలా రిలీఫ్గా అనిపించింది. 7:30 ఆ టైంలో మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చాము ఒకసారి, అంటే చూద్దామని చెప్పేసి. ఇంకా మా పాప డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది, పాప బాబు ఇద్దరు. వాళ్ళిద్దరికి మేకప్ వేయడానికి అని చెప్పేసి తీసుకెళ్ళాను. వాళ్ళ టీచర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తూ వస్తూ మళ్ళీ టెంపుల్లో ఏంటంటే అప్పుడే ఈవినింగ్ హారతి ఇస్తారు కదా, హారతి ఇస్తున్నారు. అందుకని చెప్పి వాళ్ళకి ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. ఇక్కడ హారతి చాలా బాగా ఇస్తారు, అందుకని చాలా బాగుండిద్ది. నేను ఆ సౌండ్ అంతా కట్ చేశాను కాబట్టి తెలియట్లేదు. టెంపుల్లో చాలా బాగుండిద్ది హారతి ఇచ్చే టైంలో. ఇక అందుకని వాళ్ళు చూస్తాము అంటే ఒకసారి మళ్ళీ తీసుకొని వచ్చాను ఈవినింగ్. తీసుకొని ఇంకా మళ్ళీ మేము రెడీ అయ్యి వెళ్తాము. ఇంకా 7:30 అయింది ఇప్పుడు టైం అయితే. ఇంకా నైట్ 8 ఆ టైంకి మేము మళ్ళీ క్లబ్కి వెళ్తాము. ఇది వచ్చేసి దుర్గామాత టెంపుల్. ప్రతిరోజు కూడా ఇక్కడ ఈవినింగ్ అయితే హారతి ఇస్తారు. ఇంక ఈవినింగ్ పార్టీకి అయితే రెడీ అయ్యాము. రెడీ అయిన తర్వాత కార్ పార్కింగ్ చేస్తున్నారనమాట. మా హస్బెండ్ మమ్మల్ని డ్రాప్ చేశారు. ఇంకా మా పిల్లలు ముందే పరిగెడుతున్నారు. ఏంటంటే కేవలం ఆడుకోవడానికే వస్తారు. ఇక వాళ్ళ వెనక కంపల్సరీ నేను వస్తాను. ఈరోజు ఈమె వచ్చేసి యాంకరమ్మ అనమాట, యాంకరింగ్ చేసేది ఆమె, అందుకే ఆమె అంత బాగా రెడీ అయింది. ఇంకా పిల్లలు వచ్చేసి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంటే కొంతమంది ఇదిగో ఇలా రెడీ అయ్యి వచ్చారు బాగా. ఇంకా అందులోనే ఏంటంటే మా పిల్లలు అయితే పేరు ఇచ్చారు కానీ నాకు తెలియలేదు ఎలా రెడీ చేయాలి అని చెప్పేసి, ఇంకా అందుకని నేను రెడీ చేయలేదు, నార్మల్గా తీసుకొని వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది థీమ్ ఏంటి అన్నది. ఇక అందుకని చెప్పేసి నేను తర్వాత వాళ్ళ పేర్లు అయితే తీసేపిచ్చేసాను దాంట్లో నుంచి. ఇంక ఇది వచ్చేసి లోపల క్లబ్. మాకు ఎక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే ముందు పార్టీ అయితే ఇక్కడ అవుతుంది. ఈరోజు వచ్చేసి కొంచెం తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ మంది ఇంటికి వెళ్ళారట. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా ఈవినింగ్ స్నాక్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇది వచ్చేసి డోక్లా సూజీతో చేస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కూడా సూజీతో చేసిన ఐటమే, చాలా స్వీట్ ఐటమ్, చాలా బాగుండిద్ది టేస్ట్. ఇంక ఈరోజు చెప్పాలంటే చాలా తక్కువ ఐటమ్స్ పెట్టారు. ఎవ్రీ టైం అయితే చాలా ఐటమ్స్ ఉంటాయి, ఏది తినాలో కూడా తెలియనంత. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే తిన్నాము. ఇక్కడ ఎవ్వరు ఫస్ట్ వచ్చినా కూడా ముందు తినడం అయితే ఫినిష్ చేస్తారు, తిన్న తర్వాతే కదులుతారు ఏదన్నా కానీ. ఇంకా కాసేపు ఆగితే తెలుస్తుంది అనమాట, అసలు గ్యాప్ ఉండదు. గ్యాప్ అంటే అసలు అక్కడ ఖాళీ కూడా ఉండదు, అసలు నుంచోడానికి కూడా అంత ఘోరంగా ఉండిద్ది సిచ్యువేషను. ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే 8:30 అలా అయితే 8:30 వరకు అందరు తినడం ఫినిష్ చేస్తారు. అన్ని ఐటమ్స్ ఖచ్చితంగా టేస్ట్ చేసి మంచిగా తిన్న తర్వాత ఆ తర్వాత ప్రోగ్రాంలో కూర్చుంటారు. ఇంక ఈరోజు చైర్స్ చాలా తక్కువ వేశారు, ఎందుకో ఏమో తెలియదు కానీ ఎక్కువ మంది లేరు అనుకుంటా. నా వెనక కనిపిస్తుంది కదా, అది డిన్నర్ కోసం పెట్టారు. ఇంకా మేము తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా కార్న్ అంటే ఇంకా కార్న్ ఇవేంటో మరి ఇవన్నీ పెట్టేశారు. మళ్ళీ సెకండ్ రౌండ్ మళ్ళీ వచ్చి మళ్ళీ తిన్నాం మా ఫ్రెండ్తో పాటు వచ్చి నేను మళ్ళీ ఇంకొకసారి. ఇంక ఇవి తిన్న తర్వాత ఇంకా నైట్ ఆకలి కూడా అనిపించలేదు.
2 టైమ్స్ అయితే మంచిగా స్నాక్స్ తినేసి ఇంకా ఆ తర్వాత ప్రోగ్రాంలో అయితే కూర్చొని మంచిగా ఎంజాయ్ అయితే బాగా చేస్తాము. ఎందుకంటే ఇంకా ఇదైతే కంప్లీట్గా రిలాక్స్ అవ్వడం కోసమే పెడతారు. అంటే అందరూ ఎగ్జిక్యూటివ్సే ఉంటారు. సో అందరికీ మంచి రిలాక్సేషన్ అనిపిస్తుంది. అందులోనూ సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా మస్తు హాయిగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఇంకా ఎవ్రీ టైం ఫెస్టివల్ అప్పుడు ముందు ఫ్రీ ఈవెంట్ అయితే ఖచ్చితంగా ఉండిద్ది ఏ ఫెస్టివల్ అయినా కూడా. ఇంకా ఇక్కడ ఉండే ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఈరోజు కొంచెం తక్కువ ఉన్నాయి, జనాలు తక్కువ ఉన్నారని. ఇంకా మా వాడు డ్యాన్స్ వేస్తున్నాడు. ఇదైతే నిజంగా చాలా ఫన్నీ అని చెప్పాలి. వాళ్ళ టీచర్ జస్ట్ 1 డే బిఫోర్ నేర్పించింది వీళ్ళకి పాపం. ఇంకా ప్రాక్టీస్ కూడా చేయలే మా వాడైతే. మిగతా వాళ్ళైతే కొంచెం ప్రాక్టీస్ అన్నా చేశారేమో కానీ మార్నింగ్ అయితే 11 వరకు పడుకొని లేచి ఇంకా ప్రాక్టీస్ లేదు ఏం లేదు, డైరెక్ట్ ఈవినింగ్ స్టేజ్కే వెళ్ళిపోయాడు. ఇంకా మా పాప వచ్చి ఇక్కడ ముందు వీళ్ళకి ప్రాంప్టింగ్ ఇస్తుంది వీళ్ళ కోసం అని చెప్పేసి. చిన్నపిల్లలు కదా, ఎప్పుడు డ్యాన్స్ వేసినా కూడా వీళ్ళు ప్రాంప్టింగ్ ఇస్తారు వీళ్ళకి, వాళ్ళ టీచర్ అలా ప్రిపేర్ చేసింది వాళ్ళని. ఇక్కడ ఏమో చూడండి పక్కన బుడిగి ముంతలాగా అప్పుడు పోతుంది మా ఫ్రెండ్ వాళ్ళ పాప. అప్పటి వరకు పోమ్మా పోమ్మా అంటే పోలే లాస్ట్కి వెళ్ళింది. ఇంకా మా వాడు చిన్న వినాయకుడు అనమాట, బొజ్జ గణపయ్య అయిపోయాడు ఈరోజు. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇంకా ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఈ పిల్లల డ్యాన్సుల కోసమే ఎవ్రీ టైము పార్టిసిపేట్ చేస్తామన్నమాట. ఎందుకంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు, కొంచెం వాళ్ళు మంచిగా అందరిలో కలుస్తారని చెప్పేసి కంపల్సరీ అటెండ్ అవుతాము. లేదంటే అంత రావాలి అని అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇంక ఇది వచ్చేసి నైట్ 10 అయింది అప్పటికే టైము. 10 o'clockకి డిన్నర్ పెట్టారు. అంటే డిన్నర్ ఆల్రెడీ క్లోజ్ చేసి ఉంచుతారు. ఇంకా ఎప్పుడైతే ప్రోగ్రామ్స్ ఆల్మోస్ట్ ఎండ్ అవుతాయి అన్నప్పుడు ఇంకా డిన్నర్ ఓపెన్ చేస్తారు. ఇంకా డిన్నర్లో అయితే మీరు చూసారు కదా, రైస్, ఇంకా ఒక 2 రకాల స్వీట్ ఐటమ్స్, ఇంకా కర్డ్ ఇచ్చారు, ఇంకా దాంట్లో పూరి, ఇంకా ఒక 2 కూరలు, ఇంకా ఒక ఫ్రై ఇచ్చారనమాట, వంకాయలు ఫ్రై చేశారు. ఇంక ఇవన్నీ ప్లేట్లో పెట్టుకొచ్చుకుంటాం కానీ తినడం ఉండదు ఏముండదు. నిజం చెప్పాలంటే అన్ని స్నాక్స్ తిన్న తర్వాత ఇంకా డిన్నర్ ఎవరు తింటారు చెప్పండి. నాకైతే తినాలని లేదు కానీ ఇక పిల్లల కోసం అని చెప్పి పెట్టుకొని వస్తాను. ఇక వాళ్ళకి కొంచెం తినిపించేసి తర్వాతకి ఇంకా ఇంటికైతే బయలుదేరుతాము. చెప్పాలంటే కొంచెం అయితే తిన్నాము. అప్పటికే ప్రోగ్రామ్ లాస్ట్కి ఎండ్కి వచ్చింది. కాకపోతే మా పాప డ్యాన్స్ కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. తనది ఎప్పుడో లాస్ట్కి ఉండిపోయింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి అప్పటి వరకు కూర్చొని వెయిట్ చేసి చేసి ఇంకా అలసిపోయాము. అందుకని చెప్పేసి కొంచెం ఫుడ్ తెచ్చుకొని కొంచెం నేనైతే స్వీట్ అయితే తిన్నాను. నిజంగా అన్ని ఐటమ్స్ పెట్టుకొచ్చుకున్నా కానీ అన్నీ వేస్ట్ అయిపోయాయి నిజం చెప్పాలంటే. ఇంకా మా పాప ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కొంచెం క్విజ్ ఉంటే ఆ క్విజ్ కూడా అటెండ్ అయ్యి వస్తున్నాము. మా పాప పాపం ఎన్నిసార్లు ఆన్సర్ చేద్దామని చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు, అందుకని ఉడికిపోతుంది అనమాట తొక్క తొక్క కోపంతో. ఇక తర్వాత మా హస్బెండ్ వచ్చేసి ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయారు, కారు ఒక్కటి వదిలిపెట్టిపోయారు, మీరే వచ్చేసేయండి అని. ఫైనల్గా వీళ్ళనైతే ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వినాయక చవితి అయితే మాది ఇలా అయింది. మీది ఎలా అయిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.